Audio Jungle.
బాబు కమిటీ కుర్రోళ్ళందరూ రావాలి, కంగారు పడద్దు. మీరు కంగారు పడ్డారే పాట పడుతారు. వినండి, కాలు కొంచెం కుర్రోళ్ళందరూ అందరినీ కుర్రోళ్ళందరూ రావాలి. బయట వాళ్ళందరూ బయట వాళ్ళందరూ. ఏ గోపి, మీరు కంగారు పడితే ఎందుకు? ఏ గోపి, గోపి గోపి ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వీడియో వినాయకుని నిమజ్జనం రోజు అండి. laddu వేలం పాట, అలాగే ఊ ఊరేగింపుది అనమాట. ఈసారి laddu మేము వేలం పాటలో పాడుకున్నాము.
బాబా మీరు వెళ్ళి
ఈ అన్నయ్య వాళ్ళిద్దరూ నాకు ఓన్ బ్రదర్స్ లా అనమాట. ఇక్కడ కష్టంలో కానీ సుఖంలో కానీ చాలా హెల్ప్గా ఉంటారు మాకు. అసలు laddu విషయానికి వస్తే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి laddu ఇలా మా ఇంటికి వస్తుంది ఈరోజు అన్నట్టుగా. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను నేనైతే. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అది కూడా ఫస్ట్ టైం laddu వేలం అదే laddu పాడుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ దేవి ఎందుకు ఏడుస్తున్నా అనుకుంటున్నారు కదా, పడిపోయాడండి పాపం. ఫైనల్లీ laddu మా ఇంటికి వచ్చేస్తుంది చూడండి. చాలా ఆనందంగా స్వీటీకి కూడా ఫస్ట్ టైం అలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది తను కూడా. తెచ్చిన తర్వాత ఇలా ఇంట్లో తిప్పాలని చెప్పారు, అందుకే ఇలా తిప్పుతున్నాము. అలా తిప్పిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి కొంచెం అందరికి పంచాలి అన్నారు. సగం తీసుకెళ్ళి అందరికి పంచేసామన్నమాట. మిగతాది రిలేటివ్స్కి వీళ్ళకి ఇవ్వచ్చు అనేసి ఉంచేసాము. నుంచి వినాయకుని ఊరేగింపు స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
ఏ స్వీటీ పట్టుకో రెండు చేతులతో. మళ్ళీ వీడియో తీస్తా, వీడియో వీడియో.
ఈ వీడియోలో నేను వాయిస్ ఓవర్ చాలా తక్కువ ఇస్తున్నానండి, ఎందుకంటే ఒరిజినల్ వాయిస్ చాలా బాగుంది. అంటే డ్రమ్స్ కానీ అవి చాలా సౌండ్స్ మంచిగా ఉన్నాయి, న్యాచురల్గా వింటారు కదా అని అలా ఉంచేసాను అనమాట. ఇక్కడ చూసారా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చిన్న చిన్న బొమ్మలు, వినాయకుడిని వినాయక చవితి రోజు అందరూ పూజ చేశారు కదండి, ఆ బొమ్మలన్నీ అక్కడ పెట్టారనమాట. అవన్నీ అది తల మీద పెట్టుకొని ఊరేగించారు వీధి వీధికి. ఇక్కడ చూసారండి స్వీటీ వాళ్ళు డీజే, పండగ రోజు డీజే లేకపోతే ఎలా అండి. డీజేకి పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేశారనమాట. అసలు మగ పిల్లలకి ఛాన్సే ఇవ్వలేదు ఈసారి ఆడపిల్లలు. ఫుల్గా స్వీటీ అయితే అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా బాగా ఎంజాయ్ చేసింది. మిగతా డేస్లో స్కూల్కి, ట్యూషన్కి, డ్యాన్స్ క్లాస్కి చాలా బిజీగా ఉంటుంది పాప. ఈరోజు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసింది తను. దేవ్ అంటారా, దేవ్కి ఏది ఇంట్రెస్ట్ ఉండదండి వాడికి, ఇల్లు టీవీ ఉంటే చాలు, అసలు బయటకు కూడా రాలేదు. చూశారు కదా ఇందాక laddu దగ్గర ఎలా ఏడ్చాడో, పాపం అక్కడ పడిపోయి ఏడ్చాడు, ఇక్కడికి కూడా రాలేదనమాట తను. స్వీటీ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్తోని. ఆడవాళ్ళు కూడా పెద్దవాళ్ళు మంచిగా డ్యాన్స్ చేశారండి, కానీ దీంట్లో నేను యాడ్ చేయలేదు, తీయలేదు కూడా. చాలా బాగా పిల్లలు, ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు చూడండి. ఎంజాయ్ అంటే పిల్లలు, పిల్లలు అంటే ఎంజాయ్. డ్యాన్స్ వేసిన వాళ్ళే కాదండి, చూస్తున్న వాళ్ళు కూడా అంతే మంచిగా ఎంజాయ్ చేశారు, చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇంకా మేము బెల్లం గణేష దగ్గరికి వెళ్ళలేదు, నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.